తూర్పుగోదావరి జిల్లా గోకవరం ఏప్రిల్ 25: గోకవరం టౌన్ వైఎస్సీపీ యువ నాయకుడు చింతల రవికాంత్ ఆధ్వర్యంలో చింతల నాగేశ్వరరావు, చింతల రాము, కొండ్రపు రమణ, కుప్పిరెడ్డి రమణ, కుప్పిరెడ్డి వెంకటేష్ తదితర 20 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి నెహ్రూ పార్టీ కండువాలతో పార్టీలోకి స్వాగతం పలికారు. అనంతరం గోకవరం మాజీ వైస్ ఎంపీపీ చింతల సూర్యవతి, రవికాంత్ ఆధ్వర్యంలో నెహ్రూను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ వైసీపీ రాక్షస పాలనకు అంతం అంతం పలకడానికి ఈరోజు అనేక కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాయి. మే 13న జరగబోయే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులను గెలిపించుకోవాలని సైకిల్ గుర్తుపైన అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, గాజు గ్లాస్ గుర్తుపైన ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఉదయ్ శ్రీనివాస్ కు ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కొద్దిగా వెనక్కి జరిగితే అందరూ పెడతారు. అప్పుడు అందరూ పెడతారు. అలా మడతోనే వేసేయండి, మడతోనే మడతోనే.
వెనకాల సీన్ గారు ఫోటోది ఫోటోది ఫోటోది.
ఇలా చూడండి సార్.
ఓకే.
చింతల రాము గారు, చింతల రామచరణ, ఓకే. అరే కుప్పిరెడ్డి వెంకటేష్, కొండ్రపు రమణ, గునిపిల్లి గోపి,
అన్న వీడియో ఫోటోలు చూసుకో.
అంబటి వీరబాబు. మస్తాను పెద్దింటి మస్తాను పిలిచాను.
తప్పుకోండి.
ఎలా చూడండి సార్.
జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓట్లు, గాజు గ్లాస్ గుర్తుకే మన ఓట్లు. జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, జ్యోతుల నెహ్రూ గారికి మన ఓట్లు.